హాయ్ అందరికీ, welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను బిజినెస్ గురించి మీ అందరితో మాట్లాడాలని అనుకుంటున్నాను. ఎందుకు అసలు ఈ బిజినెస్ గురించి మీకు క్లారిటీ ఇవ్వాలి అనేది నా ఆలోచన. చాలామందికి తెలియకుండా బిజినెస్లో నెగిటివ్ వెళ్ళిపోతూ ఉన్నారనమాట. నా ఈ 2 సంవత్సరాల జర్నీలో జరిగిన విషయం ఏంటి, అసలు బిజినెస్లో నేను ఎలా మూవ్ ఆన్ అయ్యాను, అలా మళ్ళీ ఎందుకు డౌన్ అయ్యాను, అసలు బిజినెస్లో నేను ఇన్కమ్ అనేది ఎంత తీసుకున్నాను, ఏంటి, ఇదంతా కూడా మీ అందరితో ఖచ్చితంగా వీడియో రూపంగా షేర్ చేస్తాను. ఇక్కడ మీరు ఒక విషయం అయితే క్లారిటీగా తెలుసుకోవాలి ఫ్రెండ్స్. ఏంటి అంటే మనం ఒక ఇల్లు కట్టాలి అంటే కింద పునాది చాలా స్ట్రాంగ్ ఉండాలి, దాంతోపాటు పిల్లర్స్ అనేటివి చాలా స్ట్రాంగ్ ఉండాలి. ఇవి స్ట్రాంగ్గా ఉన్నప్పుడే ఒక ఇల్లు అనేది స్లాబ్ వరకు వెళ్తుంది, అది గోడ కట్టడం ఇదంతా కూడా జరుగుతుందన్నమాట. అయితే ఈ బిజినెస్లో కూడా మెయిన్గా మనం చేయవలసిన పని ఏంటి అంటే మనని మనం నమ్మడం. మనని మనం ఎప్పుడైతే నమ్ముతామో అప్పుడే మనం బిజినెస్లో ముందుకు వెళ్ళగలుగుతాం. దాంతోపాటు స్ట్రాంగ్గా మన పైన మన కాన్ఫిడెన్స్ ఎలాగైతే ఉంటుందో మనలాంటి కొంతమందిని మనం తయారు చేయగలగాలి. అలా తయారు చేసే ప్రాసెస్లోనే ఇప్పుడు పునాది ఎలాగైతే తీస్తామో, పిల్లర్స్ ఎలా అయితే వేస్తామో, ఆ పిల్లర్స్ ఎప్పుడైతే పడతాయో ఆ పిల్లర్స్ పైన స్లాబ్ అనేది ఆటోమేటిక్గా పడిపోతుందన్నమాట. ముందుగా మనం తెలుసుకోవాల్సిన విషయాలు అనేటివి చాలా ఉంటాయి. ఇందులోకి దిగిన తర్వాత మనకు క్లారిటీ లేకపోతే మనం ఎదుటి పర్సన్స్ కూడా క్లారిటీ అనేది ఇవ్వము. అలాగే ఈ బిజినెస్లోకి వచ్చిన తర్వాత మనకి చాలా అంటే చాలా ట్రగుల్స్ అనేటివి వస్తాయన్నమాట. ఆ ట్రగుల్స్ అంటే ఎలాంటి ట్రగుల్స్ అంటే ముఖ్యంగా లేడీస్ ఈ బిజినెస్లోకి దిగిన తర్వాత చాలా విధాలుగా మాట్లాడే వాళ్ళు ఉంటారు, ఎన్నో రకాలుగా అనుకునే వాళ్ళు కూడా ఉంటారనమాట. కానీ ఈ బిజినెస్లో మనకున్న రూల్స్ ఏంటి, మనం వెళ్ళే విధానం ఇదంతా కూడా మనం మార్నింగ్ జూమ్లో వినడం, నేర్చుకోవడం అయితే జరుగుతుంది. దాంతోపాటు ఈ ప్రాసెస్లో మనం ముందుకు వెళ్తూ ఉంటే ఏంటి అంటే చేయలేము అనే ఆలోచన, నెగిటివ్ థింకింగ్, ఎదుటి వారు మాట్లాడే మాటలు మనం తీసుకోవడం వల్ల నెగిటివ్ అయిపోతూ ఉంటామన్నమాట. ఇది చాలామంది నెగిటివ్గా తీసుకొని ఆగిపోయే వాళ్ళు కూడా ఉంటారు. కానీ స్ట్రాంగ్గా తీసుకొని మనం నిలబడినప్పుడే ఈ బిజినెస్లో సక్సెస్ అవుతాం. ఈ బిజినెస్లో మనం సక్సెస్ కాని లీడర్స్ కన్నా సక్సెస్ అయిన లీడర్స్ గురించి తెలుసుకొని వాళ్ళతో జర్నీ చేయడం చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. దాంతోపాటు ఇది మనం ఎవరి కోసమో చేస్తున్నట్టు కాకుండా మన కోసం మనం చేస్తున్నాము అనే ఆలోచనతోని మనం మూవ్ ఆన్ అవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే ఈ కాలంలో రూపాయి పెట్టుబడి లేకుండా అవకాశం అనేది ఎక్కడ లేదు. దాంతోపాటు అన్ని ఇన్కమ్ సోర్స్, కారు కానీ, ఇల్లు కానీ, ట్రావెల్ ఫండ్ కానీ, సెక్యూరిటీ ఇన్కమ్ కానీ, అలాగే మనకు నచ్చిన లైఫ్ లీడ్ చేయాలి అంటే మనీ అనేది చాలా ఇంపార్టెంట్. మనీ లేకుండా మనం ఏ పని కూడా చేయలేం. మనిషి ఒక అడుగు ముందుకు పడుతుంది అంటే మన మొదటి అడుగులో ఏదైనా పని చేసే క్రమంలో ఖచ్చితంగా అక్కడ డబ్బు ఉంటేనే మనం వెళ్ళే పని అనేది తొందరగా కంప్లీట్ అవుతుంది. అలాగే ఈ కాలంలో ప్రతి మనిషి డబ్బును బట్టే ప్రవర్తించడం నేర్చుకుంటున్నారు. డబ్బులు ఇచ్చేదాన్ని బట్టి వాళ్ళు మనని ట్రీట్ చేస్తూ ఉన్నారనమాట. అలా అని చెప్పేసి నేను డబ్బులకే రెస్పెక్ట్ ఇవ్వాలి, మనుషులకి ఇవ్వద్దని నేను చెప్పను. కానీ మనం డబ్బు సంపాదించడం మన ఓన్గా చాలా విధాలుగా సంపాదిస్తాం. కానీ మనం సంపాదించే క్రమంలో ఒక పద్ధతిగా సంపాదిస్తూ, మనం వెళ్తున్న క్రమంలో ఎదుటి వాళ్ళకి సహాయం చేస్తూ, అలాగే 3 తరాల వరకు ఇన్కమ్ అనేది ఎక్కడ కూడా మనం సంపాదించి పెట్టం. మన ఆస్తులు అనేటివి మనం సంపాదించుకోవచ్చు, సంపాదిస్తాం. కానీ అవి మనం ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు దాన్ని తీసేసే పరిస్థితి రావచ్చు. అలాగే మనం ఇంకా సంపాదించే సిచ్యువేషన్ కూడా రావచ్చు. Positive or negative. కాకపోతే ఏంటి అంటే మనం చేసినా చేయకపోయినా వచ్చే ఇన్కమ్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. బిజినెస్ గురించి క్లారిటీగా మనం ఎప్పుడైతే నేర్చుకుంటామో ఎదుటి వాళ్ళకు కూడా అంతే క్లారిటీగా మనం నేర్పించగలుగుతాం. మెయిన్గా మనం నేర్చుకోవడానికి రెడీగా ఉంటేనే మనం ఎదుటి వాళ్ళకు నేర్పించే క్రమంలో కూడా వాళ్ళు కూడా అదే పాజిటివిటీని తీసుకుంటూ ఉంటారు. అలాగే సక్సెస్ అనేది ఊరికేనే రాదు ఫ్రెండ్స్. ఈ విషయం అయితే గుర్తుపెట్టుకోండి. సక్సెస్ అనేది మాటలతో వచ్చేది అయితే అందరూ సక్సెస్ అయ్యేవాళ్ళు. కానీ మనం 100 సార్లు కింద పడ్డా ఒక్కసారి గెలుస్తాము చూడండి. ఆ గెలుపు అనేది జీవితంలో మర్చిపోలేని గెలుపులాగా ఉంటుందన్నమాట. అందుకోసమే దేవుడు మనకు మనుషుల మనస్తత్వాలను ప్రతి ఒక్కటి నేర్పించి మన సక్సెస్ను మనకు ఇస్తూ ఉంటాడనమాట. ఆ సక్సెస్ వచ్చిన తర్వాత నిలబెట్టుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. అది ఎలా నిలబెట్టుకోవాలి అనేది కూడా మనకు తెలిసి ఉండాలి. మనం ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఆ విషయం మన మనస్సాక్షికి, మన చుట్టుపక్కల ఇదంతా ఎవరైనా చెప్పినా మనది మనకు అర్థమైనా కూడా కొన్ని సిచ్యువేషన్స్లో మనం నెగిటివ్కి వెళ్ళిపోతూ ఉంటాం. కానీ మన ఈ బిజినెస్లో మాత్రం మనం ఎలా వెళ్ళాలి ఏంటి ప్రతి ఒక్కటి కూడా సార్ వాళ్ళు నేర్పించడం జరుగుతుంది. వాళ్ళు ఏ విధంగా అయితే వెళ్తారో ఆ విధంగా మనని ముందుకు తీసుకెళ్తూ ఉంటారు. ఈ కాలంలో మనం ఎదగాలి అని కోరుకునే వాళ్ళు చాలా తక్కువ, 99% తక్కువ. 1% ఎక్కడో ఒకరు ఉంటారేమో, కానీ 99% మాత్రం మేమే బాగుండాలి అని ఆలోచించే వాళ్ళే చాలామంది ఉంటారు. మనతో పాటు అందరూ బాగుండాలి అని ఆలోచించే వాళ్ళు 1% మాత్రమే ఉంటారని నాకు అనిపిస్తుంది. మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. అలాగే ఈ బిజినెస్ నేను స్టార్ట్ చేసి కొన్ని ఇయర్స్ అయ్యింది. కాకపోతే 2 ఇయర్స్ అయ్యింది. 2 ఇయర్స్లో నేను ఈ బిజినెస్ అవకాశాన్ని తీసుకొని ప్రాసెస్ అనేది కరెక్ట్గా తెలిసిన మనం కరెక్ట్గా చేద్దాము అని వెళ్ళాలి అనుకున్న కొన్ని సిచ్యువేషన్స్ అనేటివి మనల్ని ఆపుతూ ఉంటాయి అన్నమాట. అదేంటి అంటే బంధం, రిలేషన్. ఈ రిలేషన్ అనేది మనని ఎంతగా కట్టిపడేస్తుంది అంటే అంత ఇలా కట్టిపడేస్తూ ఉంటుంది. అలాగే ప్రతిదీ ఆలోచించుకొని ముందడుగు వేయడం అనేది చాలా ఇంపార్టెంట్. అలా ఆలోచన విధానంలోనే ఇంతవరకు నేను ఈ బిజినెస్ గురించి సీరియస్గా తీసుకోకుండా చేస్తున్నాంలే, వెళ్తున్నాంలే అన్నట్టుగా చేయడం అయితే జరిగింది. దాంతోపాటు నేను చేసిన పెద్ద మిస్టేక్ ఏంటి అంటే, మనం ఒక వస్తువుని మనం తీసుకొచ్చి ఒక పర్సన్కి ఇచ్చాము అంటే దాని వాల్యూ అనేది వాళ్ళకి అర్థం కావాలి. అర్థం కాకుండా మనం తీసుకొచ్చి వాళ్ళకి ఇస్తే ఏంటి అంటే దానికి వాళ్ళు రెస్పెక్ట్ ఇవ్వరు, మనీ ఇవ్వరు. దాంతోపాటు అసలు మాట్లాడడానికి కూడా వాళ్ళకి నచ్చదనమాట. ఏదో అని ఆలోచించుకొని ఉండేవాళ్ళు కూడా ఉంటారు. కానీ ఇందులో మాత్రం ఖచ్చితంగా సక్సెస్ అనేది ఉంది ఫ్రెండ్స్. ఈ సక్సెస్ మనం కావాలి అంటే ఒకటే ఒకటి, నమ్మితే సొమ్ము, నమ్మకపోతే దుమ్ము. మెయిన్గా ఇందులో మనం అంత ఈజీగా అయితే సక్సెస్ కాము. సక్సెస్ కావాలి అన్న కాన్ఫిడెన్స్ మనకున్న కొన్ని సిచ్యువేషన్స్, అంటే ఇప్పుడు మన పరిస్థితులు అనేటివి మనని ఆపుతూ ఉంటాయి. అలా పరిస్థితులు వచ్చినప్పుడు తట్టుకొని నిలబడినప్పుడే మనం ఏంటి అనేది మనకి అర్థమవుతుంది, అలాగే చూసే వాళ్ళకి అర్థమవుతుంది. అలాగే మన స్టోరీ ఎదుటి వాళ్ళకి చెప్పినప్పుడు కూడా అరే వీళ్ళ వెనకాల ఇంత పెయిన్ఫుల్ స్టోరీ ఉందా అని అనుకునేంత స్ట్రగుల్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కానీ నిలబడినప్పుడే మనం ఈ బిజినెస్లో సక్సెస్ అవుతాం. సార్ వాళ్ళు ఒక విషయం చెప్తారనమాట. ఏంటి అంటే కనబడాలి, వినబడాలి, నిలబడాలి. ఈ మూడు ఎవరైతే చేస్తారో వాళ్ళు ఈ బిజినెస్లో సక్సెస్ అవుతారు అని చెప్పేసి. అలాగే ఇందులో పెట్టుబడి లేదు, కాకపోతే ఈ బిజినెస్లో మనం మూవ్ ఆన్ కావాలి అంటే ఒకరోజు చేసి 4 రోజులు ఉంటే బిజినెస్లో మనం సక్సెస్ కాము, అవుతాం కానీ లేటుగా అవుతాం అనమాట. ఎంత తొందరగా అంటే ఇప్పుడు మనము ఒక ఎగ్జాంపుల్ మీ అందరికీ నేను చెప్తాను. ఏంటి అంటే ఇప్పుడు మన చుట్టాలకు ఎవరికైనా ఏదైనా హెల్త్ బాగాలేదు అని తెలిసింది అంటే మనం ఏమనుకుంటాము అంటే ఈరోజు మనకు పని ఉంది కదా, రేపు వెళ్దాంలే అనే ఆలోచన మన లోపల క్రియేట్ అవుతుంది, అవునా కదా? అలాగే అదే సిచ్యువేషన్ మన ఇంట్లో వాళ్ళకి, మన ఫ్యామిలీ మెంబర్స్కి, మన పిల్లలకో, మన భర్తకో, మన అత్తమామకో ఎవరికో ఏదన్నా అయ్యింది అనుకోండి, మనం ఫాస్ట్గా పరిగెత్తుతాం, అవునా కదా? అయితే ఈ బిజినెస్లో కూడా అంతే. ఏంటి అంటే స్లోగా చేస్తే స్లోగా ముందుకు వెళ్తారు, తొందరగా చేస్తే సక్సెస్ అనేది తొందరగా వస్తుంది. మనం తీసుకునే డెసిషన్ పైననే ప్రతి ఒక్కటి ఆధారపడి ఉంటుందన్నమాట. అలాగే మెయిన్గా మనం ఎంత క్లియర్గా నేర్చుకొని ఎదుటి వాళ్ళకి అంత క్లియర్గా మనం నేర్పించగలగాలి. అప్పుడే మనం ఇందులో సక్సెస్ కాగలుగుతాం. అలాగే హార్డ్ వర్క్, ఎక్కువ హార్డ్ వర్క్ అయితే చేయవలసి ఉంటుంది. అలాగే ఎదుటి వాళ్ళ నెగిటివిటీని తట్టుకునే శక్తి కూడా మన లోపల ఉండాలన్నమాట. ఎందుకంటే ఒక మనిషి మాటనే దగ్గర చేస్తుంది, మనిషి మాటనే దూరం చేస్తుంది అని నేను చెప్తూ ఉంటాను. మన మాట ఎదుటి వాళ్ళకి ఎదుటి వాళ్ళని నొప్పించకుండా ఎప్పుడైతే ఉంటుందో, అది ప్రేమతత్వంగా ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు మనతో రిలేషన్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అది ప్రేమ రూపంలో మనం ఎదుటి వాళ్ళకు అందిస్తే అదే ప్రేమ మనకు తిరిగి వస్తుంది అని నేను నమ్ముతూ ఉంటాను. అలాగే మెయిన్గా పాజిటివిటీ క్రియేట్ చేసుకునే విధానంలో కూడా బిజినెస్లో ఇప్పుడు మనం అంత రిలేషన్ బిల్డ్ చేస్తేనే ఈ బిజినెస్లో మనం సక్సెస్ కాగలుగుతాం. బిజినెస్ అన్న తర్వాత ఎన్నో ఒడిదుడుకులు ఉంటూ ఉంటాయి. అలాగే మనం ప్రవర్తించే తీరు కూడా చాలా చాలా నేర్చుకోవాల్సి వస్తుంది. చాలా విధాలుగా మనం మారవలసి వస్తుంది. ఇప్పుడున్నట్టే మనం ఉంటాము అంటే బిజినెస్లో మనం సక్సెస్ కాలేం. మనని మనం ఇష్టపడుతూ, మనం చేసే పనిని ఇష్టపడుతూ, అలాగే మనం చెప్పే వాళ్ళకు కూడా ఏదైనా కర్మ ఉంటే తొలగిపోయి వీళ్ళు ఈ బిజినెస్ అవకాశాన్ని తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకునే మనసు ఎవరికైతే ఉంటుందో వాళ్ళే ఈ బిజినెస్లో సక్సెస్ అవుతారు. అలాగే మొండితనం ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఈ బిజినెస్లో సక్సెస్ అవుతారు. అది ఏంటి అసలు బిజినెస్ బిజినెస్ అంటున్నావు అక్క, ఏం బిజినెస్ అని మీరు అనుకోవచ్చు. Wastage business friends. ఈ బిజినెస్లో చాలామంది సక్సెస్ అయ్యారు, కానీ చాలామంది నెగిటివ్లోకి వెళ్ళిపోయి సక్సెస్ కాని వారి మాటలు పట్టుకొని సక్సెస్ కాలేము అని చెప్పేసి వాళ్ళకు వాళ్ళే డిసైడ్ అయ్యి ఆగిపోయే వాళ్ళు కూడా ఉంటారనమాట. అలాగే మెయిన్గా మనం ఎదుటి వాళ్ళకు మంచి చేయాలన్న ఆలోచన మనకుండి మనం వెళ్ళిన అందరూ మంచి వాళ్ళ ఉంటారు అనుకోవడం కూడా మూర్ఖత్వం. అందరూ ఉండరు. నూటికో కోటికో ఒక్కరు మంచిగా అర్థం చేసుకొని మంచిగా మాట్లాడేవాళ్ళు, అలాగే మనని పాజిటివ్గా రిసీవ్ చేసుకునే వాళ్ళు ఎక్కడో ఒక మూలన ఉంటారనమాట. అలాంటి వ్యక్తులను వెతికే క్రమంలోనే ఈ నెగిటివిటీని మనం తట్టుకోవాలి. ఆ నెగిటివిటీ ఎలా వస్తుంది అంటే చాలా రకాలుగా వస్తుంది. ఆ నెగిటివిటీ అనేది మన మనసుకి తీసుకోకుండా ఎప్పుడైతే మనం స్ట్రాంగ్గా ఉండి బిజినెస్లో నిలబడగలుగుతామో అప్పుడే మనం బిజినెస్లో సక్సెస్ అవుతాం. దాంతోపాటు బిజినెస్ గురించి చాలామందికి తెలిసి ఉంటుంది నేను స్టార్ట్ చేసిన విషయం. అలాగే బిజినెస్లో నెగిటివ్గా మాట్లాడే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కానీ ఈ బిజినెస్లో ఎంత పాజిటివిటీ ఉంది అనేది మార్నింగ్ జూమ్ విన్న వాళ్ళకు మాత్రమే అర్థమవుతుందన్నమాట. అది విని మూవ్ ఆన్ అవుతూ ఉంటే మన బిజినెస్లో మనం ఎలా వెళ్ళాలి, ఏంటి ప్రాసెస్, ఇదంతా కూడా తెలిసి ఉంటుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. నేను ఖచ్చితంగా దీని గురించి ఇంకా ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. అసలు ప్లాన్ ఏంటి, ప్రోడక్ట్ ఏంటి, ఇదంతా మీ అందరితో నేను ఖచ్చితంగా షేర్ చేస్తాను. అలాగే మెయిన్గా చెక్కు, మనం ఎప్పుడైతే పెద్ద చెక్కు ఎదుటి వాళ్ళకు చూయిస్తామో అప్పుడే మనల్ని ఎదుటి వాళ్ళు నమ్ముతూ ఉంటారు. కాబట్టి వచ్చే చెక్ అనేది ఖచ్చితంగా మన డౌన్లైన్స్కి మనం చూపించినప్పుడే వాళ్ళు మనల్ని నమ్మడానికి అవకాశం ఉంటుంది. అలాగే ప్రాసెస్లో వెళ్ళే క్రమంలో మనం ఆగిపోకుండా, ఎదుటి వాళ్ళని ఆగనివ్వకుండా బిజినెస్లో మూవ్ ఆన్ అయినప్పుడే మనం బిజినెస్లో సక్సెస్ అవుతాం. అలాగే ఈ ఇయర్లోనే ఇది కావాలని మనం ఒక్కోసారి అనుకుంటూ ఉంటాం. కానీ అది కాకపోయినా మనం పాజిటివ్గా ఉండి నిలబడగలిగినప్పుడే మనం మంచి లీడర్గా ఉండగలుగుతామని నాకు అనిపిస్తుంది అనమాట. చాలా విషయాలు నేను ఇందులో నేర్చుకోవడం అయితే జరిగింది. అలాగే మెయిన్ సెక్యూరిటీ ఇన్కమ్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. సెక్యూరిటీ ఇన్కమ్ లేకపోతే అసలు మనం మన పిల్లల్ని భూమి మీదకి తీసుకొచ్చాము అంటే వాళ్ళకి ఒక సెక్యూరిటీ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. అది డబ్బే అని నేను అనుకుంటాను. మనం రిలేషన్లు ఎంతమంది ఎవరు ఉన్నా కూడా మన డబ్బు ఇచ్చే ధైర్యం అనేది ఎవ్వరికి ఇవ్వనంత ధైర్యం అనేది ఇస్తుంది. కానీ ప్రతి నెల వచ్చే ఇన్కమ్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. అలా మనం ఈ బిజినెస్లో తీసుకోవచ్చు. దాన్ని ప్రాసెస్ ఏంటి ఇదంతా కూడా మనం తెలుసుకోవడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అది వెళ్ళే క్రమంలోనే ఎలా ఉంటుంది ఏంటి అనేది నేను ప్రతి ఒక్కటి క్లియర్గా వీడియోస్ రూపంగా చేసి మీ అందరితో షేర్ చేస్తాను. అలాగే ప్లాన్ ఏంటి, అసలు పెట్టుబడి పెట్టకుండా బిజినెస్ ఎలా చేయాలి, ఇదంతా కూడా మీ అందరితో ఖచ్చితంగా నేను షేర్ చేస్తాను. కరెక్ట్ ప్రాసెస్లో మనం బిజినెస్ చేస్తే కనుక ఎలాంటి టెన్షన్ లేకుండా బిజినెస్లో మనం చాలా అంటే చాలా డబ్బులు సంపాదించవచ్చు. అది ఎలా అనేది కూడా నేను ముందు ముందు వీడియోస్లో మీ అందరితో షేర్ చేస్తాను. నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇప్పుడు ఆ ప్రోడక్ట్ ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా నేను ముందు వీడియోస్లో ప్రతి ఒక్కటి దాని ప్రోడక్ట్ గురించి క్లియర్గా మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. సరే అయితే బాయ్ బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. లాస్ట్లో ఒక చిన్న మాట మీ అందరికీ నేను చెప్తాను ఫ్రెండ్స్. ఏంటి అంటే మన ఇంట్లో బాధ్యత మోసే వాళ్ళు ఒక్కరే ఉంటారు. అది ప్రతి ఇంట్లో భర్త మాత్రమే. ఆ భర్త బాధ్యత మోసి మూవ్ ఆన్ అవుతున్న క్రమంలో ప్రతి ఒక్కటి భార్యతో షేర్ చేసుకోవడం అయితే జరుగుతుంది. కానీ ఒక్కసారి మీరు ఉదయం లేచిన తర్వాత మీ బెడ్ పైన నిద్రపోతున్న మీ పిల్లల ముఖాలు ఒకసారి చూడండి. అలా మీరు ఒక్కసారి చూశారు అనుకోండి, వాళ్ళ నిద్రపోయే విధానం ఎలా ఉంటుంది అంటే చాలా ప్రశాంతంగా నిద్రపోతారు. వాళ్ళు నిద్రపోతున్నప్పుడు వాళ్ళ ఫేస్లు మీరు ఎప్పుడైతే చూస్తారో, వాళ్ళు ఎందుకంత ప్రశాంతంగా నిద్రపోతారు అంటే, మా అమ్మ మా నాన్న మాతో ఉన్నారు అనే ధైర్యం వాళ్ళని చాలా ప్రశాంతంగా నిద్రపోయేలాగా చేస్తుంది. అలాగే మీరు ఉన్న రోజు మీ పిల్లలు ఇంత ప్రశాంతంగా ఉన్నారు కదా, మీరు లేని సిచ్యువేషన్ వస్తే, రాకూడదు, ఒకవేళ సిచ్యువేషన్ వస్తే మీ పిల్లల పరిస్థితి ఏంటి అనే క్వశ్చన్ మీకు మీరు వేసుకోండి. వేసుకున్న తర్వాత అసలు బిజినెస్ చేయాలా వద్దా, అసలు ఈ బిజినెస్ అనే కాదు ఫ్రెండ్స్, ప్రతి ఒక్కటి మన లోపలే ఉంటుంది. అలాగే మనం సంపాదించే సంపాదన కూడా చాలా చాలా ఇంపార్టెంట్. డబ్బే మనిషిని అన్ని విధాలుగా రక్షిస్తుంది. మీరు మీ పిల్లలకి సెక్యూరిటీగా ఉంచేది ఏదైనా ఉంది అంటే అది డబ్బే అని నేను నమ్ముతాను. ఎందుకంటే వాళ్ళంతా ప్రశాంతంగా నిద్రపోతున్నారు అంటే మనం ఉన్నాము అనే ధైర్యం వాళ్ళ లోపల ఉంది కాబట్టి ప్రశాంతంగా నిద్రపోతారు. అలా ప్రశాంతంగా నిద్రపోతున్న వాళ్ళ ముఖాలను చూసినప్పుడు మన మనసు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఒక్కసారి మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి. భూమి మీదకి మనం ఎలా అయితే వాళ్ళని తీసుకొచ్చామో అంతే బాధ్యతగా వాళ్ళని ముందుకు తీసుకెళ్ళడం మన బాధ్యత. ఇంకా వాళ్ళ బాధ్యతలు అంటారా, వాళ్ళు ఎలా వాళ్ళ జీవితంలో క్రియేట్ చేసుకుంటారు, అలాగే మనం మన పిల్లల్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తూ ఉంటే మన పిల్లలు కూడా అదే విధంగా వాళ్ళ పిల్లల్ని కూడా తీసుకెళ్తూ ఉంటారు. కాబట్టి మెయిన్గా నేను మీ అందరికీ చెప్పేది ఒకటే ఫ్రెండ్స్, ఏంటి అంటే బాధ్యత బరువులాగా ఫీల్ కాకుండా ఇది నా బాధ్యత, నా వాళ్ళ కోసం నేను చేస్తున్నాను అనే ఆలోచనతోని బిజినెస్ అవకాశాన్ని తీసుకోండి. సెక్యూరిటీ ఇన్కమ్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. అది సిచ్యువేషన్ వచ్చినప్పుడే మీ అందరికీ అర్థం అవుతుంది. సిచ్యువేషన్ రానప్పుడు అర్థం కాదు, చెప్పినా కూడా అర్థం కాదు. అది ఫేస్ చేసే వాళ్ళకే అర్థమవుతుంది. అందుకోసమే నేను ఇంత వివరించి మీ అందరికీ చెప్పడం అయితే జరుగుతుంది. మీరు ఈ బిజినెస్ అవకాశాన్ని తీసుకొని మీ పిల్లలకు ఒక మంచి సెక్యూరిటీ ఇవ్వాలి అనేది నా ఆలోచన. మెయిన్గా లేడీస్ కూడా తమ ఓన్గా తాము సంపాదించుకొని తమ ఓన్గా తాము ప్రతిదీ కొనుక్కునే స్థితికి రావాలి అనేది నా ఆలోచన అనమాట. అందుకోసమే నేను దీని గురించి మాట్లాడడం అయితే జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మీ అందరితో మీట్ అవుతాను. ఎలా మాట్లాడాను అనేది కూడా కామెంట్ చేయండి. బాయ్.